కోరమీసాల మల్లన్న కొలువుదీరిన కొమురవెల్లిలో మహాశివరాత్రి అంగరంగ వైభవంగా జరుగుతుంది. పండుగ పర్వదినం సందర్భంగా పెద్దపట్నం వేసి స్వామివారి కళ్యాణం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా నూట పదకొండు పలకల వెడల్పుతో పంచ రంగులతో పెద్దపట్నం వేస్తారు. దీనిని వేయడానికి దేవస్థానంతో పాటు ఇక్కడికి వచ్చే భక్తులు సైతం బండారు తెస్తారు. సంక్రాంతి తర్వాత ఆదివారం మొదలైన కొమురవెల్లి సందడి మహాశివరాత్రి రాకతో మిన్నంటుతుంది. సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లికార్జున స్వామి క్షేత్రానికి భక్తులు పోటెత్తారు. మహాశివరాత్రి సందర్భంగా మల్లన్న ఆలయంలో పెద్దపట్నం కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. లింగోద్భవ కాలంలో ప్రారంభమైన పెద్దపట్నం శనివారం వేకువజామున వరకు కొనసాగింది. ఆలయ అర్చకులు స్వామివారి ఉత్సవ విగ్రహాలను తీసుకొచ్చి పట్నం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారు పట్నం దాటిన అనంతరం భక్తులు మల్లన్నను దర్శించుకున్నారు. ఒగ్గు పూజారులు భక్తి శ్రద్ధలతో పంచరంగులు, కుంకుమ, పసుపు, బియ్యం పిండి, తంగేడు పిండి, గులాలు తదితర వాటి చూర్ణాలు కలిపి ముగ్గులుగా వేసి పట్నంగా తయారు చేశారు.
ఇంకా సమయం ఉంది. భక్తులందరికీ మనవి, దయచేసి వినండి. భక్తులందరికీ మనవి, ఒక్క నిమిషం ఆగాలి. భక్తులందరూ ఆగాలి. భక్తులందరూ ఆగండి.